ఈ నెల 16న ఆవాజ్ కమిటీ మూడవ జిల్లా మహాసభలను గుంటూరులో నిర్వహిస్తున్నట్లు కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఏ చిష్టి తెలిపారు. శుక్రవారం బ్రాడీపేటలోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దేశవ్యాప్తంగా మైనార్టీలపై అనేక విధాలుగా దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ హిట్ సంక్షేమ పథకాలలో మైనార్టీలకు మేలు చేసే ఒక్క పథకం కూడా కనబడడం లేదని అన్నారు. మైనార్టీల హక్కుల సాధనే లక్ష్యంగా ఆవాజ్ సమస్తంగా పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా పీడీఎఫ్ ఎమ్మెల్సీ బాలసుబ్రహ్మణ్యం హాజరవుతున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు సుబానీ, జిల్లా కార్యదర్శి బాషా, మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు సలీం తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి ఆవాజ్ జిల్లా మహాసభను.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి ఆవాజ్ జిల్లా మహాసభను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. 16వ తేదీన జరిగే ఆవాజ్ జిల్లా మహాసభలను.
మిత్రులారా, 16వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు గుంటూరు జిల్లా ఆవాజ్ మూడో మహాసభలు జరుగుతున్నాయి. మన పాత గుంటూరు స్టేడియం దగ్గర సిఐటి ఆఫీసులో ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి చిష్టి గారు, అదేవిధంగా మాజీ పీడిఎఫ్ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం గారు, మరియు కవి కరీముల్లా గారు, అదేవిధంగా బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ చైర్మన్ మొహిద్దీన్ గారు పాల్గొంటున్నారు. ఈ ఆవాజు 23 సంవత్సరాలుగా మైనార్టీల అభివృద్ధి, భద్రత, లౌకికతత్వం అనే మూడు అంశాలుగా ఆవాజ్ పనిచేస్తూ ఉంది. మరియు
ఎల్లుండి ఆదివారం 16వ తేదీ గుంటూరు జిల్లా ఆవాజ్ కమిటీ తరఫున మూడవ జిల్లా మహాసభలు జరపాలని నిర్ణయించాము. మీలో చాలామందికి తెలిసిన విషయమే, ఆవాజ్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కేవలం మైనారిటీ ముస్లిమ్స్ల సమస్యలే కాకుండా ప్రతి మైనారిటీ వర్గానికి చెందిన సమస్యలపై పోరాడుతూ మాతో పాటు లౌకికవాదులందరినీ కలుపుకొని పోరాడుతున్నాం. ఈ మా జరగబోయే మహాసభలో గత 3 సంవత్సరాలుగా మేము చేసిన కార్యక్రమాలని సమీక్షించుకుంటూనే రాబోయే కాలంలో మేము చేయబోయే పోరాటాలు, చేయబోయే ప్రోగ్రామ్స్ అన్నింటినీ
మిత్రులారా, ఈ నెల 16వ తేదీన ఆదివారం గుంటూరు జిల్లా ఆవాజ్ మూడవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా పీడిఎఫ్ మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా హాజరవుతా ఉన్నారు. మరియు మరొక ముఖ్య అతిథి కవి కరీముల్లా గారు, ముస్లిం అభ్యుదయ రచయితల సంఘం వ్యవస్థాపకులు, వీరిద్దరూ కూడా ముఖ్య అతిథులుగా హాజరవుతా ఉన్నారు. ఈ మహాసభల యొక్క ప్రధాన ఉద్దేశం దేశవ్యాప్తంగా ఈరోజు మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ అంతేకాకుండా మైనార్టీల యొక్క సంక్షేమం కోసం ఈరోజు పాలక ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు సూపర్ 10 అని చెప్పి ముస్లింలకు ప్రత్యేకమైనటువంటి సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది, ఏ ఒక్క పథకం కూడా అమలు చేయనటువంటి పరిస్థితి, ప్రభుత్వం పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో